Pawan Kalyan గారు అనే శక్తి మారుమూల గిరిజనులు కూడా అధికార ఫలాల్ని ఎలా చేరవేస్తున్నారో ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించండి. నమస్తే అండి, నేను Ratnapilla. అడవి బాట కార్యక్రమం గురించి ఈ వీడియోలో చూద్దాం. గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం నూతన కార్యక్రమాన్ని చేపట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అడవి బాట పేరుతో గిరిజన గ్రామాల్లో పూర్తి స్థాయిలో రోడ్ల అభివృద్ధికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టారు. అయితే గిరిజన గ్రామాల్లో 2 రోజుల పాటు ఆయన పర్యటన కొనసాగనుంది. అక్కడ ఆయన పర్యటించబోతున్నారు. అయితే మారుమూల ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించడమే ఆశయంగా, అలాగే మౌలిక సదుపాయాలైన త్రాగునీరు కావచ్చు, వైద్యం అందించే దిశగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. డోలీ మోతలు లేని రాష్ట్రంగా చేయడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కనీసం రోడ్డు సదుపాయం లేని గిరిజన గ్రామాలు ఉన్నాయి, కరెంటు సదుపాయం లేని గిరిజన గ్రామాల్ని మనం చూస్తున్నాం. అలాంటి గిరిజన గ్రామాలకి రోడ్డు సదుపాయాన్ని కల్పిస్తూ ప్రజలతో, బాహ్య ప్రపంచంతో అనుసంధానం చేస్తూ ప్రజలతో వాళ్ళకి విద్య, వైద్య రంగాల్లో చేయూతనిచ్చేందుకు ఎంతగానో ఉపకరిస్తూ ఉంది. సో ఆపరేషన్ అరణ్య పేరుతో కూడా ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గిరిజనులకు న్యాయమైన అటవీ హక్కుల్ని కల్పించడం కావచ్చు, వాళ్ళకి జీవనోపాధి అవకాశాల్ని కల్పించడంతో పాటు వనరుల పరిరక్షణలో భాగస్వాముల్ని చేయడం. మొత్తంగా ఇలా ఈ ఆపరేషన్ అరణ్య ద్వారా అటవీ సంపదను రక్షించడం, వన్యప్రాణుల్ని కాపాడడం, అక్రమాలను అరికట్టడం, పర్యావరణాన్ని కాపాడడం, అలాగే గిరిజన హక్కుల్ని పరిరక్షించడం, ఇలా అనేక విషయాలు, అనేక ఉపయోగాలు ఉన్నాయి. సో దీని ద్వారా భవిష్యత్ తరాలకి మెరుగైన పర్యావరణాన్ని అందించగలుగుతారు. పవన్ కళ్యాణ్ గారు అనే శక్తి మారుమూల గిరిజనులు కూడా అధికార ఫలాల్ని ఎలా చేరవేస్తున్నారో ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించండి.